Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే నేను పొనగంటి బడిల కూర చేసి చూపిస్తాను. ఈ పొనగంటి కూర అయితే కంటి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. దానికి కావాల్సిన ఏ విటమిన్ అయితే పుష్కలంగా ఉంటుంది. మళ్ళీ ఎముకల ఆరోగ్యానికి కావాల్సిన ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజ లవణాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ డయాబెటీస్ను కూడా నియంత్రిస్తుంది ఇది. మళ్ళీ మన స్కిన్కి కూడా చాలా మంచిది. నేనైతే ఒక 6 చిన్న కట్టల్ని తీసుకున్నాను. అవి కాడలు కనుక పొడుగ్గా ఉంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. లేతగా ఉంటేనైతే అక్కర్లేదు, పొడుగ్గా ఉంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా టమాటా, ఆనియన్, మిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా నేను రెడీగా పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటి అంటే ఇందులో మనకు డైజెస్టివ్ సిస్టమ్ మెరుగ్గా ఉండడానికి మనకు ఫైబర్ అయితే కావాలి. ఇదైతే అందరికీ తెలుసు కదా. ఇందులో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నేను పెసరపప్పును కూడా నానబెట్టుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు వేసుకొని అది నానబెట్టుకొని పక్కకు పెట్టుకొని ఒక బౌల్లో ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకొని, ఇది ఎందుకంటే బడీలు చేయడానికి ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం, ఉప్పు, కొంచెం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు చపాతీ ముద్దలాగా తడుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ తడపాలి. ఎందుకంటే మెత్తగా అవుతే బడీలు సరిగ్గా రావు. చూస్తున్నారు కదా. ఈ ఆకుకూర గురించి చెప్పాలంటే ఇది పోషకాల పుట్ట అని చెప్పొచ్చండి. అన్ని ఉపయోగాలు అయితే ఈ ఆకుకూరలో ఉన్నాయి. అందుకని దాన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మనం అన్ని టేస్ట్లతో చేసుకుంటే కనుక ఒకే టేస్ట్గా ఒకే రకంగా చేస్తే తినరు కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ పోతే అందరూ కూడా ఇంట్లో వాళ్ళు తింటారు. ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బడీలతో చేస్తే ఇలా చిన్న చిన్నగా ఉండలుగా చేసుకొని చిన్నగా రౌండ్స్ చేసుకొని వీటిని అయితే షాలో ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ తీసుకొని వేడెక్కిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. దీన్ని కొంతమంది చిన్నగంటి కూర అని కూడా అంటారు.
ఇందులో యాంటీ క్యాన్సర్ లక్షణాలు కూడా ఉన్నాయండి. ఈ ఆకుకూరలో క్యాన్సర్ కణాలను నిరోధించే లక్షణాలు ఉన్నాయని అయితే డాక్టర్లు కూడా చెప్పారు. అవి అలా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మిర్చి, ఉల్లిగడ్డ ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఆకుకూరనైతే వేసుకోవాలి. ఈలోపు మనకు పెసరపప్పు కూడా నానుతుంది, తొందరగా ఉడుకుతుంది. దీనివల్ల ఏ పప్పు చేసినా మనం కొంచెం ముందు నానబెట్టుకుంటే మనకు తొందరగా మెత్తబడుతుంది. ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచండి. మధ్యలో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందేమో. అది ఒక 75% ఉడికిన తర్వాత మనము ఇప్పుడు సైడ్కు ఉంచుకున్న బడీలను అయితే మిక్స్ చేయాలి. అది బాగా కలుపుకొని మిర్చి వేసాం కాబట్టి ఈ కారం పొడి అనేది చూసుకొని వేసుకోవాలి. ఉప్పు అన్నీ వేసేసి వాటిని బాగా మిక్స్ చేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉంచాలి. ఎందుకంటే ఇప్పుడు వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా బడీలకి ఆకుకూరకి కరెక్ట్గా పట్టుకుంటాయి. ఇప్పుడు బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బడీల కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do subscribe, like and share. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ఇది ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి తప్పకుండా. Thank you.